మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రిత్,
హైకోర్టు సీజేఐగా జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ నియామకానికి రాష్ట్రపతి ఆమోదం. త్రిపుర నుంచి బదిలీ చేస్తూ కేంద్ర న్యాయశాఖ ఉత్తర్వులు. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు హైకోర్టు సీజేఐ అయితే జస్టిస్ అపరేష్ కుమార్ గారిని అయితే ఎంపిక అయితే చేశారు ద్రౌపది ముర్ము గారు అయితే. ఈయన అయితే త్రిపుర నుంచి అయితే మన హైదరాబాద్కి అయితే బదిలీ కానున్నారు. ఇద్దరు సీఎంలతో బనకచర్లపై భేటీ రేపు హాజరు కానున్న చంద్రబాబు, రేవంత్ రెడ్డి. రేపైతే చంద్రబాబు నాయుడు ఇంకా రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరికైతే మీటింగ్ అయితే ఉంది. అంటే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ మీద అయితే మీటింగ్ పెడుతున్నారని అయితే ఇచ్చారు. మరో ఏడాదిలోపు లక్ష ఉద్యోగాల భర్తీ, కాళేశ్వరంపై ఎక్కడైనా చర్చకు సిద్ధం. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఎనిమిది వందల కోట్ల భూమికి ఎసరు, సర్కారు జాగకు నకిలీ పొసెషన్ సర్టిఫికెట్లు, ధృవపత్రాలు సృష్టించిన దళారులు. ఇదైతే గవర్నమెంట్ ల్యాండ్స్ అయితే ఉంటాయి కదా, వాటికి అయితే ఫేక్ అయితే సర్టిఫికెట్స్ అయితే ప్రింట్అవుట్ అయితే చేశారు. గోవా గవర్నర్గా అశోక్ గజపతి రాజు. ఇదైతే గోవా గవర్నర్గా అయితే అశోక్ గజపతి రాజు గారిని అయితే ఎలక్ట్ అయితే చేశారు.
Easing food prices drive inflation down. Retail inflation at a seventy-seven month low of two point one percentage in June as food inflation falls for the eighth consecutive month. This is about the now. This is the eighth consecutive month. So now the what they are saying is now from the seventy-seven months from the June there was a two point one percentage low of this some food prices. India China must move forward on de-escalation. De-escalation. Jaishankar tells Wang. This is about the now our external affairs minister S Jaishankar is is gone to the Chinese, Chinese counterpart Wang Yi in the Beijing to meet him and say some words to him. Saroj, Saroja Devi Pinnur, superstar, dies at eighty-seven. De- D G C A orders Boeing fuel switch inspection. This is about the now. There was a inspection of the fuel in D G C A means Directorate General of Civil Aviation.
Ramoji film city oh unique studio. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. నీటి కేటాయింపులకు చొరవ చూపండి. ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. భగ్గుమంటున్న కూరగాయలు, గతేడాదితో పోలిస్తే పది శాతం పెరిగిన ధరలు. వర్షాభావంతో సాగు తగ్గడంతోనే. ఇదైతే వెజిటేబుల్స్ ధరలు అయితే చాలా అయితే పెరిగాయి. పోయిన ఇయర్కి పోలిస్తే అయితే ఒక టెన్ పర్సెంటేజ్ కన్నా ఇంక ఎక్కువ అయితే ధరలు అయితే పెరిగాయి అని అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు రెయిన్స్ అయితే అప్పుడప్పుడు పడ్డైతే కొంచెం గట్టిగానే అయితే పడుతున్నాయి. అందుకోసం అయితే పంటలు ఎక్కువ డ్యామేజ్ కావడం వల్ల అయితే తక్కువ వెజిటేబుల్స్ అయితే వస్తున్నాయి. ఇది ఒక రీజన్ కావడం.
Oracle predicts good rains, cautions against pandemic and fire risk. This is about the big in this Bonalu in the Hyderabad. You know, so many members are gathering there. Indigenous carbon fiber foot pros- prosthesis rolled out, slashing, slashing cost by ten times. Repairs to Masab Tank flyover slow down traffic flow. This is about the now in the in the Masab Tank flyover there was a some repairs, so now they are repairing it, but so many members are traveling on that road. Number of dead in Sigachi factory blast goes up to forty-five. This is, a, this is about the Sigachi factory blast.
Editorial page. రక్షణ రంగంలో తెలుగు వెలుగులు. రక్షణ రంగంలో స్వావలంబనకు కేంద్రం చేపట్టిన భారత్లో తయారీ విధానాలు సత్ఫలితమిస్తున్నాయి. ఆయుధ ఎగుమతుల్లో మన దేశం ముఖ్య పాత్రధారిగా అవతరిస్తోంది. ఈ క్రమంలోనే ఏపీ, తెలంగాణలోని రక్షణ పరిశ్రమలు దేశ భద్రత, ఆర్థిక వికాసానికి కీలకమవుతున్నాయి. పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉపాధికి బాటలు పరుస్తున్నాయి. ఇదైతే దేని గురించి అంటే ఏపీ ఇంకా తెలంగాణ స్టేట్స్ గురించి అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్లో అయితే.
ఇప్పుడు రక్షణ రంగం డిఫెన్స్ సెక్టార్స్లో అయితే మన ఇండియా అయితే చాలా అయితే ఎదుగుతోంది. ఇంకా ఇప్పుడు మిసైల్స్ దాంట్లో కూడా అయితే తయారు చేసుకోవడం, ఇంకా ఇప్పుడు రీసెంట్గా అయితే పాకిస్తాన్తో అయితే వార్ జరిగినప్పుడు అయితే ఆ వార్ గెలవడంతో అయితే తెలుసు అన్ని కంట్రీస్కి అయితే తెలిసిపోయింది ఇండియా అయితే స్ట్రాంగ్ అయితే ఉందని డిఫెన్స్ సెక్టార్స్లో. ఎందుకంటే Pakistan America weapons, China weapons use చేసి అయితే గెలవలేకపోయింది. ఇందులో అయితే ఇప్పుడు ఇప్పటి నుంచి అయితే చాలా దేశాలు అయితే ఎక్స్పోర్ట్స్ అయితే చేసుకుంటున్నాయి మన వెపన్స్ అనేటివి. ఇంకా ఈ తయారీలో అయితే చాలా అయితే ముందడుగు అయితే ఉంది మన ఇండియా అయితే. ఇప్పుడు ఇందులో ఉండడం వల్ల అయితే ఒక స్టెప్ లాంటిది అయితే ఒక ఏపీ ఇంకా తెలంగాణ ఇటు తెలుగు స్టేట్స్ అయితే ఎక్కువైతే హెల్ప్ చేస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణలో అయితే డిఆర్డిఓ సెంటర్ అయితే ఉంది, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్. అంటే ఇవైతే
ఒక్క
మన తెలంగాణలో అయితే ఉంటుంది హెడ్ ఆఫీస్. ఇక్కడ నుంచి కూడా అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేటివి అయితే సెంట్రల్కి అయితే వెళ్తున్నాయి. అందువల్ల కూడా అయితే అందులో డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఇంకా
ఆంధ్రాలో నావల్ కోస్ట్ ఆంధ్రాలో నావల్ కోస్ట్ ఉంది.
ఆంధ్రప్రదేశ్లో అయితే నావల్ కోస్ట్ అయితే ఉంది, అంటే నేవీకి సంబంధించింది. ఇలా ఉండడం వల్ల అయితే ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్కి అయితే సెంట్రల్ గవర్నమెంట్కి అయితే వెళ్ళి అయితే అక్కడైతే డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. ఇవి అయితే ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ కూడా అయితే డిఫెన్స్ సెక్టార్లో కూడా అయితే పెరుగుతున్నాయి. ఆకట్టుకుంటున్న బ్రహ్మోస్, ఇదైతే బ్రహ్మోస్ మిసైల్స్ని అయితే మనం రష్యా నుంచి అయితే తీసుకున్నాము. ఇవి కూడా అయితే చాలా చాలా హెల్ప్ అయితే చేశాయి పాకిస్తాన్ అయితే వారే అయినప్పుడైతే. క్షిపణి రాజధాని హైదరాబాద్, ఇదైతే క్షిపణి రాజధాని హైదరాబాద్ అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి అయితే వెపన్స్ అనేటివి అయితే ఎక్కువ అయితే తయారైతే అవుతున్నాయి,
మిసైల్ స్టోర్
మిసైల్స్ కూడా. పెట్టుబడులకు ఏపీ స్వాగతం. అంటే ఇప్పుడు డిఫెన్స్ దాంట్లో అయితే ఇన్వెస్ట్ చేయడానికి అయితే ఆంధ్రప్రదేశ్ అయితే ఎక్కువైతే ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, మస్క్ ముచ్చట తీరుతుందా? ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కొత్తగా అమెరికా పార్టీని స్థాపించారు. అగ్రరాజ్యంలో రెండు పార్టీల వ్యవస్థను అది మార్చగలదా అన్నది పెద్ద ప్రశ్న. గతంలోనూ అక్కడ కొన్ని వర్గాలు, కొందరు ప్రముఖులు మూడో పార్టీని స్థాపించినా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే ఎలాన్ మస్క్ కున్నంత ప్రాచుర్యం, అపార వనరులు గతంలో పార్టీ పెట్టిన వారెవరికీ లేవు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు అమెరికాలో అయితే టూ పార్టీస్ అయితే ఉంటాయి. ఒకటి డొనాల్డ్ ట్రంప్కి సంబంధించింది, ఇప్పుడు అదైతే రూలింగ్ పార్టీ. ఇప్పుడైతే ఎలాన్ మస్క్ ఇంకా ట్రంప్ గారికి అయితే ఒక చిన్న ఇష్యూ అయితే జరిగింది. అందువల్ల అయితే ఎలాన్ మస్క్ ఏం చేశారు, నేను కూడా అయితే ఒక కొత్త పార్టీ అయితే స్థాపిస్తానని అయితే చెప్పారు. ఇప్పుడైతే ఎలాన్ మస్క్ గారు అయితే ఈ థర్డ్ పార్టీని అయితే స్థాపిస్తే అయితే ఒకవేళ అది అమెరికాలో అయితే ఎక్కువ అంటే ఓట్స్ ఓట్స్ పడతాయా లేవా అని అయితే డౌట్ఫుల్గా అయితే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అమెరికాలో అయితే ఒక వేరే మెంబర్స్ లాంటి వాళ్ళు అయితే త్రీ థర్డ్ పార్టీని అయితే పెట్టారు. కానీ అయితే అది అంతగానం అయితే డెవలప్ అయితే కాలేదు, మళ్ళీ అయితే తీసేశారు. ఇప్పుడు ఎలాన్ మస్క్ గారు అయితే చాలా వరల్డ్లో అయితే ఫస్ట్ రిచెస్ట్ పర్సన్. ఈ ఈయన దగ్గర అయితే ఎక్కువ మనీ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ పెట్టి ఈయన మనీ స్పెండ్ చేస్తే అయితే ఈయన పార్టీ కూడా అయితే డెవలప్ కావచ్చు. ఇంతకుముందు అయితే కొందరు మెంబర్స్ అయితే థర్డ్ పార్టీ పెట్టినప్పుడు అయితే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ అయితే లేదు, అందువల్ల అయితే డౌన్ఫాల్ అయితే అయిపోయింది. ఎలాన్ మస్క్ గారు అయితే ఈయన దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసే క్యాపబిలిటీ అయితే ఉంది, ఇలా చేయొచ్చు అని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు.
Nine killed as lorry carrying mangoes overturned in A P. This is about the now totally nine members was died because of a accident. Can't stop Kerala from withdrawing its case against governor. This is told by Supreme Court. As Nipah scare escalates, people urged to avoid hospitals in Kalakad, Malappuram. Uttar Pradesh, a beacon of resilience in disaster management. This is about the now Uttar Pradesh. Uttar Pradesh state members was made a new law, means they have made some new phone numbers for the now disaster relief control room one zero seven zero, and for ambulance same one oh eight, and for in their state they have made for police one one two. Now editorial page. The importance of India and Europe walking in step, their shared values and strategic completion comple- compulsions can lead to a partnership of conversion and result. This is about the, the Some India and Europe friendships, women STEM carries and a more rectum industry. Now opinion page. The two-state reality we see today. Recons or reunification. This is about the Maharashtra state. Dowry deaths in India. Long investigations, investigations, rare convictions.
Bro తనిఖీ చేస్తున్నారు. ఇదైతే ట్రాఫిక్ పోలీస్ మెంబర్స్ అయితే అంటే ఇప్పుడు ఎక్కువ చెక్కింగ్స్ అయితే చేస్తున్నారు. ఉద్యోగులు, వైద్య సిబ్బంది ఆందోళన. ఇదైతే ఎంజిఎం ఆస్ప హాస్పిటల్లో అయితే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఉద్యోగులు ఇంకా వైద్య సిబ్బంది అయితే ఆందోళన అయితే ఉన్నారు.
All Boeing seven hundred eighty-seven checked since crash air fit to fly. This is about the, the aircraft which was means the the aircraft which was which was crashed in the Ahmedabad. They have took its useful parts, not the useless parts like the engines are, and then they have fixed the fuel part, fuel ex, fuel giving part, and the engine they have repaired it so much, and now they have made a new aircraft. Right to free speech on social media increasingly being abused, observes S C. This is told by also Supreme Court. Doing everything possible to stop execution of Indian nurse, Center tells top court.
కళ్ళలోకి చూడొద్దు. ఇదైతే ఇప్పుడు డాగ్స్ అనేటివి అయితే బైటింగ్, ఇప్పుడు అంటే డాగ్స్ కరుస్తాయి కదా, చాలా ఇప్పుడు కేసెస్ అయితే చాలా అయితే అవుతున్నాయి. అంటే ఎందుకనైతే ఇప్పుడు వాటి కళ్ళలోకి చూస్తే అయితే అవి కూడా అయితే అటాక్ చేస్తాయని అయితే ఇచ్చారు. విమానంతో పోటీ పడే చైనా రైలు. ఇదైతే చైనాలో అయితే ఒక ట్రైన్ అయితే ఉంటుంది. అదైతే six hundred kilometer per hour అయితే వెళ్తుంది.
After eighteen days on I S S, Shukla begins return trip to India. This to Earth. This is about the now Shuk now Shubhan Shubhanshu Shukla was went to the to the I S S, means International Space Station, and he is returning to our Earth finally. Center defends new coal plant rules, call them cost effective. Now business page. H C L Tech's Quarter one net profit declines nine point seven percentage. This is about the now H C L Tech super carrying progress company have got in the quarter one net nine point seven percentage profits. And now the market watch. Now Sensex have got Sensex have got losses and U S dollar was also got losses. Now gold gold rate was somewhat increased to the ninety-nine thousand five hundred seventy and the Brent oil was be, been there for there. And now in the Nifty fifty, so many companies companies have got the losses.
ఇప్పుడు వసుంధర పేజ్. రైల్వే ఆస్తులు ఆమె చేతిలోనే. ఇదైతే సోనాలి గారు అయితే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో అయితే హెడ్ అన్నమాట. అందుకోసం అయితే ఇప్పుడు రైల్వేలో అయితే మనీ అయితే మొత్తం ఆమె కంట్రోల్ అయితే ఉంటాయి. ప్రశ్నలు అడగనీయండి. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ చేరు చేరువై దూరమై భారత్ చేజారిన విజయం. ఇరవై రెండు పరుగుల తేడాతో ఇంగ్లాండ్ గెలుపు. జడేజా అద్భుత పోరాటం వృధా. ఇదైతే నిన్న జరిగిన లాస్ట్ డేలో అయితే ఏం జరిగింది? ఇండియా అయితే ట్వంటీ టూ రన్స్ తేడాతో అయితే ఓడిపోయింది. ఇంగ్లాండ్ అయితే గెలిచింది. ఇందులో అయితే జడేజా గారు అయితే సిక్స్టీ వన్ స్కోర్ చేసింది, ఇంకా not out. ఇప్పుడు సినిమా పేజ్. వైజాగ్లో వీరమల్లు వేడుక.
Now world news page. Trump threatens Russia with tariffs if Ukraine war is not resolved in fifty days. Mummy, this is about the now Trump was doing some tariffs on Russia also because of the Ukraine war. Now sports page champions Jadeja's hero heroics in van as England wins a thriller. This is about the in the yesterday's test match. India was lost the match by twenty-two runs. Sinner's Wimbledon purchase and its effect on his growing rivalry with Alcaraz.
ఇప్పుడు బిజినెస్ పేజ్. హెచ్సిఎల్ లాభం తొమ్మిది పాయింట్ ఏడు శాతం తగ్గింది. ఆదాయంలో ఎనిమిది పాయింట్ ఒకటి శాతం వృద్ధి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు వృద్ధి అంచనా మూడు టు ఐదు శాతం. మధ్యంతర డివిడెండు పన్నెండు. ఇదైతే హెచ్సిఎల్ లాభం అయితే నైన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ అయితే తగ్గింది. ఆదాయం అయితే ఎయిట్ పాయింట్ వన్ పర్సెంటేజ్ అయితే వృద్ధి అయితే వచ్చింది. ఇప్పుడు దీని యొక్క షేర్ వాల్యూ డివిడెండ్ అయితే ట్వెల్వ్ రూపీస్.
నాలుగో రోజు నష్టాలే. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే two hundred and forty seven points అయితే తగ్గి eighty two thousand two hundred and fifty three points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే సిక్స్టీ ఎయిట్ పాయింట్స్ అయితే తగ్గి twenty five thousand eighty two points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. శుభ స్వాగతం నేడు పుడమికి శుభాంశు. ఇదైతే శుభాంశు శుక్లా గారు ఇంకా వాళ్ళ టీం మెంబర్స్తో అయితే స్పేస్ లకు అయితే వెళ్ళారు కదా, ఈ రోజు అయితే వస్తున్నారు.
Palmer does the star turns as Chelsea outclasses P S G to emerge champion. This is about the now Palmer was playing a good championship and now they are about to win. Rohan takes the honors in senior max class. This is about the Formula One racing. Tanveer clutches over overall title. This is about the now in this is about the M R F Grip M Sickle Ra- National Rally Championship. The Tanveer was one match and the, in middle order there was Jacob. Underwhelming Railways downs Maharashtra.
ఉద్రిక్తతల నడుమ ఇళ్ల కూల్చివేత.
Mummy,
ఇదైతే అంటే కొన్ని ప్లేసెస్కి అయితే హౌసెస్ని అయితే వితౌట్ పిటిషన్ అయితే కూల్చేస్తున్నారు.
ఏందిరా?
సమాన హక్కులతోనే సమాజ సమానత్వాల్
ట్వంటీ మినిట్స్
సమత్వాల్యం.
సమతుల్యం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. మళ్ళీ.
C M launches new ration cards. eighty percent of T J now gets free fine rice. Revanth says government is determined to restore self-respect of the poor through schemes like ration cards. This is about the, now the poor people who are there. For them, our, our C M Revanth Reddy was keeping some schemes like ration cards. Now they are keeping new ration cards.
అంతర్జాలం కొందరిదే. ప్రపంచవ్యాప్తంగా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, దూరతీరాల్లో ఉన్నవారితో మాటామంతి జరపడానికి, ఇంకా ఎన్నిటికో ఇంటర్నెట్ తోడ్పడుతోంది. అంతేకాదు, ఆన్లైన్లో కొత్త కోర్సులు నేర్చుకోవడానికి, నైపుణ్యాలను పెంచుకోవడానికి, ఇంటి నుంచే విధులు నిర్వ నిర్వర్తించడానికి అది బాగా అక్కరకొస్తోంది. మొత్తంగా దేశాల ఆర్థిక వృద్ధికి అంతర్జాలం చోదక శక్తిగా నిలుస్తుంది. ఇదైతే అంతర్జాలం అంటే ఇంటర్నెట్. ఇప్పుడు ఇంటర్నెట్ అయితే చాలా విధాలుగా అయితే మనమైతే వాడుకోవచ్చు. అంటే ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంకా చాలా యాప్స్ అయితే ఉంటాయి ఇంటర్నెట్లో అయితే. అంటే ఇప్పుడు కొందరు కోర్సెస్ నేర్చుకుంటారు, ఇంకా కొన్ని డిజైన్స్, డ్రాయింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కొన్ని మనమైతే నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అయితే చాలా యూజ్ అయితే అవుతున్నాయి. కొన్ని దేశాల్లో అయితే వీటిని అయితే మొత్తం దీని మీద డిపెండ్ అయితే అవుతున్నారు. అంటే ఇప్పుడు ఈ దేశానికి అయితే ఒక ఒక స్టెప్ లాంటిది అన్నమాట. స్టెప్ అంటే ఇప్పుడు డెవలప్మెంట్లో కూడా అయితే ఒక యూజ్ లాగా అయితే దీని అయితే పనికొస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Indian news paper.
And also news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.